నమస్తే, welcome to Ratnanjali కార్యక్రమం. నేను మీ ప్రియాంకారావు. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే ఆయన ఎన్నో వీడియోస్ చేశారు. ప్రతి వీడియోలో ఏ రత్నం ఎందుకు వాడతారు, ఎవరికి ఏ రాయి సూట్ అవుతుంది, ఎవరు ఆరోగ్యం బాగోపోతే ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అంశాల మీద ఆయన అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. ఎంత చేసినా ఏదో లోటు, నిజమే. కానీ సార్ ఎప్పుడు నాతో ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ భూమి చుట్టూ ఈ సిక్స్ జేవియర్ తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే సార్ మనకి సిక్స్ జేవియర్లో ఒక పెద్ద మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలో ఎన్నో రకాల రాళ్ళు ఉన్నాయి. అంటే ఆరోగ్యానికి కావచ్చు, లేదంటే ఇతర సమస్యలకి కావచ్చు, క్షుద్ర పూజలు అంటే క్షుద్ర పూజల వల్ల ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళ కోసం కావచ్చు, ఇలా ఏ సమస్యకైనా సరిపడా రాయి అనేది వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటుంది. మరి ఇన్ని రాళ్ళని సేకరించడం అంటే ఆషామాషి విషయమా? అలా నేను ఇంకో మాట కూడా చెప్పాను నేను మీకు, భూగోళం చుట్టూ సిక్స్ జేవిఆర్ తిరుగుతుంది అని. నిజమే అండి. పాకిస్తాన్, శ్రీలంక, బ్రెజిల్, యుఎస్ ఇలా ఎన్ని కంట్రీస్ ఉంటే అన్ని కంట్రీస్, ఇతరితర కంట్రీస్ అన్నిటికీ తిరిగి అక్కడ ఎంతో మహోన్నతమైన రాళ్ళని సేకరించి ఇక్కడికి తీసుకురావడం అనేది చిన్న విషయం అయితే కాదు. కానీ కొన్ని రోజులుగా మాకు కొన్ని కాల్స్ వస్తున్నాయి. అలానే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కొంతమంది నన్ను డైరెక్ట్గా అడిగింది ఏంటి అంటే, మ్యామ్ మేము ఇక్కడికి వస్తున్నాము, సార్ని కలిసినప్పుడు మేము ఏ స్టోన్ అయితే పెట్టుకుంటున్నామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది సార్ చెప్తున్నారు, కానీ అక్కడ ఒక మ్యూజియం ఉంది, అందులో ఎన్నో రకాల రాళ్ళు ఉన్నాయి, అవి ఎందుకు వాడతారు, దాని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అందుకనే మాకు వస్తున్న కాల్స్ని బేస్ చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. మనం ఇప్పుడు మ్యూజియంలోకి వెళ్దాము. మ్యూజియంలో ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయో ఆ రాళ్ళన్నిటి గురించి నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకు వాడతారు, అలానే ఎలా వాడాలి, ఎలా శుద్ధి చేసుకోవాలి, అండ్ దాని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి, అది మన బాడీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఒక చిన్న విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలి. చాలా మంది ఏమంటున్నారు అంటే, ఏ రాయి పెట్టుకుంటే మనకి మంచి జరగడం ఏంటి, రాయి వల్ల మనకి యూజ్ ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఒక రాయి అంటారు. బట్ కాదండి, ఆ రాళ్ళలో ఎన్నో కెమికల్స్ అండ్ మినరల్స్ మిక్స్ అయ్యి ఉంటాయి. సో అవి మన బాడీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా address six JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోన్ టాఫైట్. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, ఎవరికి సజెస్ట్ చేస్తారు, ఎలా యూజ్ చేయాలి, ఎలా శుద్ధి చేయాలి, దీని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. టాఫైట్ ఎవరైతే ప్రాపర్టీస్ వల్ల ఇబ్బంది పడతారో వారి కోసం. ప్రాపర్టీస్ వల్ల ఇబ్బంది పడటం ఏంటి అనే క్వశ్చన్ మీకు రేజ్ అవ్వచ్చు. కొంతమందిని చూస్తే వాళ్ళ దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉంటాయి, బట్ వాటిని రొటేట్ చేయలేరు. అంటే అవసరానికి అమ్ముకోలేరు, అవసరానికి తాకట్టు పెట్టలేరు. దాని అవన్నీ కూడా నిరుపయోగంగా మన దగ్గర పడుంటాయి. ఉన్నాయా అంటే ఆ ఉన్నాయి, కానీ మనకు అవసరానికి ఉపయోగపడం. ఇదే విధంగా మనం ఇక్కడ ల్యాండ్ ఉంది కదా అని మళ్ళీ ఇంకొంత డబ్బు వేరే దాని మీద ఇన్వెస్ట్ చేసి ఇంకో ల్యాండ్ కొంటాం, కానీ దానికి ఈఎంఐ కట్టాలి. ఆ సిచ్యువేషన్లో కూడా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. రీసెంట్గా మనం హైడ్రాని చూసాం. హైడ్రా వల్ల ఎంతమంది రోడ్డున పడ్డారండి. ఇక ఒక ప్రాపర్టీ కొనడం అంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే మనం కష్టపడిన ప్రతి రూపాయిని తీసుకెళ్ళి ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడం మన ఫ్యూచర్ కోసం. మరి మన భవిష్యత్తే రోడ్డున పడిపోతే సిచ్యువేషన్ ఏంటి? ఎందుకు ఇలా జరుగుతుంది? ఇన్ని ల్యాండ్స్ ఉండగా మనం ఎందుకు అవే కొంటున్నాం? వాటి వల్ల మనం ఎందుకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం? ఎలా బయటపడాలి? ఇలాంటి క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. సో ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండాలి అంటే, అలానే మనకి సేల్ అవ్వక, ప్రాపర్టీస్ సేల్ అవ్వక, లేదంటే ఆ ప్రాపర్టీస్ వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఆ ఈ సమస్య నుండి మనం ఎలా బయటపడాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉందండి, అదే టాఫైట్ రాయి. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి, దీని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి అనేది తెలుసుకుందాం. ఇదేనండి టాఫైట్ స్టోన్. మీరు ఒక్కసారి చూడండి, ఇది చాలా అంటే నునుపుగా ఉంది చూడ్డానికి అండ్ చాలా షైన్ అవుతుంది లైక్ డైమండ్ లాగా. ఇది మనం కలర్ చూస్తే గనక ఒక బ్రౌన్ కలర్లో మనకి ఇది కనిపిస్తూ అక్కడక్కడ తెల్లటి మచ్చలతో మనకి ఇది ఉంది. మొత్తం ఇదిగోండి రాయంతా చూడండి ఒకసారి.
సో ఈ విధంగా మనం ఈ రాయిని ఎక్కడ చూసినా కానీ చాలా స్మూత్గా ఉంది. సో ఇది టాఫైట్ యొక్క రాయి. సో దీని యొక్క హార్డ్నెస్ గురించి మాట్లాడుకుందాం. హార్డ్నెస్ విషయానికి వచ్చేస్తే నేను ఇంతకు ముందు అన్నాను కదా, ఈ రాయిని చూసినప్పుడు మనం ఒక డైమండ్ ఎంత షైన్ అవుతుందో అలానే షైన్ అవుతూ చాలా స్మూత్గా ఉంది అన్నాను కదా. సో దీని యొక్క హార్డ్నెస్ కూడా ఈక్వల్ టు డైమండ్ అనమాట. ఈ రాయి కూడా నిజం చెప్పాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఇది డైమండ్తో పోల్చొచ్చు. ఎందుకంటే దీని యొక్క హార్డ్నెస్ ఎయిట్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటుందన్నమాట. సో అంటే డైమండ్ యొక్క హార్డ్నెస్ వచ్చేసి టెన్ ఉంటుంది. So nine point five to ten ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి దీని యొక్క హార్డ్నెస్ వచ్చేసి ఈ ఏదైతే టాఫైట్ ఉందో దీని యొక్క హార్డ్నెస్ ఎయిట్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. Next specific gravity three point six zero నుండి త్రీ పాయింట్ సిక్స్ టూ ఉంటుంది. నెక్స్ట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్ అంటే ఆర్ఐ అండి, మనం ఇంతకు ముందు నుండి కూడా చెప్పుకుంటున్నాము. ఈ ఆర్ఐ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది one point seven one seven నుండి one point seven two four వరకు ఉంటుంది. సో స్పెసిఫిక్ గ్రావిటీ, దీని యొక్క స్పెసిఫిక్ గ్రావిటీ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ జీరో నుండి త్రీ పాయింట్ సిక్స్ టూ ఉండాలి. నెక్స్ట్ రిఫ్రాక్టివ్ ఇండెక్స్, అదే ఇంతకుముందు నేను చెప్పాను కదా ఆర్ఐ, ఇది వచ్చేసి one point seven one seven నుండి one point seven two four ఉండాలి. నెక్స్ట్ ఈ టాఫెట్ స్టోన్ ఏదైతే ఉందో దీని యొక్క కెమికల్ ఫార్ములా చెప్పుకుందాం. సో ఈ స్టోన్లో ఏమేమి ఉంటాయి అంటే మెగ్నీషియం ఉంటుంది, బెరీలియం ఉంటుంది అండ్ అల్యూమినియం ఆక్సైడ్ ఉంటుంది. సో ఈ మూడు కలిస్తే ఈ స్టోన్ అనమాట. అందుకనే మనం ఇంతకుముందు చెప్పాం కదా, స్ట్రెస్ నుండి రెడ్యూస్ అవ్వచ్చు, మెంటల్ టెన్షన్స్ ఉండవు, ప్రాపర్టీస్ అనేవి ఈజీగా మనకి ప్రాపర్టీస్ నుండి టెన్షన్స్ నుండి మనం బయటపడచ్చు అని చెప్పాం కదా. సో దీనికి రీజన్ ఏంటి అంటే ఇదే అనమాట. సో మనం తీసుకునేటప్పుడు ఒక రాయి పర్చేస్ చేసేటప్పుడు మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్లో మనం చెక్ చేయాల్సినవి ఇవే అనమాట. ఇవన్నీ పర్ఫెక్ట్గా నేను ఏవైతే మీకు మెజర్మెంట్స్ చెప్పానో ఈ ప్యాటర్న్లోనే ఉంది అంటే మీరు తీసుకున్న ప్రొడక్ట్ ఒరిజినల్ అని అర్థం అనమాట. సో నెక్స్ట్ దీన్ని ఎలా వాడాలి ఈ స్టోన్ని అనేది ఇప్పుడు చూద్దాం.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
ఈ టాఫెట్ ఏదైతే ఉందో ఈ టాఫెట్ని మనం ప్రాపర్టీస్ ఏ లాకర్లో అయితే పెడతామో అదే లాకర్లో ఈ రాయిని కూడా పెట్టాలి. సో ఈ రాయి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా మనకి లభ్యమవుతుంది. అలానే చిన్న చిన్న బాల్స్ అండ్ లాకెట్స్ ప్యాటర్న్లో కూడా మనకి ఈ స్టోన్ అనేది దొరుకుతుంది. సో ఈ టాఫెట్ స్టోన్ ఏదైతే ఉందో దీన్ని మనం డైరెక్ట్గా పెట్టకూడదు. గాజు లేదంటే పింగాణి బౌల్స్ ఉంటాయి కదా, సో ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు, దేన్నైనా యూస్ చేయండి. ఈ బౌల్లో ఆ స్టోన్ పెట్టి ఏవైతే ప్రాపర్టీస్ మనం ఏ లాకర్లో పెడుతున్నామో సేమ్ అదే లాకర్లో ఈ రాయిని కూడా ఉంచాలి. అండ్ ఈ రాయి వల్ల ఇంకొక ముఖ్యమైన ఉపయోగం కూడా ఉంది. అదేంటంటే స్ట్రెస్ని రెడ్యూస్ చేస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం ఆటోమేటిక్గా నేను ఇంతకు ముందు మాట్లాడినట్టు ఈ ప్రాపర్టీస్ అనేవి ఎప్పుడైతే మనకి అమ్ముడుకు పోకో, లేదంటే లోన్ రాకో, లేదంటే మనం కొన్నాక ఇది గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవడం జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి స్ట్రెస్ అనేది పెరుగుద్ది. అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది. దీనివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. సో ఈ స్ట్రెస్ను రెడ్యూస్ చేయడానికి కూడా ఈ టెఫెట్ స్టోన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్పాను, ఎవరు ఎందుకు యూజ్ చేయాలో చెప్పాను, దీని యొక్క కెమికల్ ఫార్ములా చెప్పాను, ఈ ఒరిజినల్ స్టోన్ యొక్క హార్డ్నెస్ ఆర్ఐ గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీన్ని ఎలా శుద్ధి చేయాలి, ఏ రాయన మనిషి శరీరానికి శుద్ధి ఎంత అవసరమో, మనం వాడే ఆర్నమెంట్స్ కావచ్చు, అలానే ఇలాంటి నవరత్నాలు ఇలాంటి రాయిలకు కూడా శుద్ధి అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది మనం వాడే కొద్దీ దాని ఎనర్జీని కోల్పోతుంటుంది. మళ్ళీ దానికి దాని ఎనర్జీని మనం ఇవ్వాలి. ఆ రాయికి దాని ఎనర్జీని ఇచ్చినప్పుడు మాత్రమే మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి రావడం జరుగుతాయి. సో ఈ రాయిని ఎలా శుద్ధి చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాయిని శుద్ధి చేసే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్తో వాష్ అనేది చెయ్యకూడదు. మరి ఎలా శుద్ధి చేయాలి అంటే, పున్నమి రోజున సూర్యోదయానికి ముందే మనం లేచి మనం స్నానం అది చేసిన తర్వాత ఈ రాయిని తీసుకొచ్చి ఒక పింగాణి బౌల్ తీసుకొని ఆ పింగాణి బౌల్లో ఇదిగోండి క్రిస్టల్ ఛార్జింగ్ ప్లేట్ అనేది ఉంది కదా, ఈ ప్లేట్ పెట్టి దాని మీద ఈ స్టోన్ అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత కాపర్ రాడ్ ఒకటి మనకు దొరుకుతుంది. ఆ కాపర్ రాడ్తో పింగాణి బౌల్ని టింగ్ అని చెప్పేసి త్రీ టైమ్స్ కొట్టాలి. ఒకసారి కొట్టిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అలా త్రీ టైమ్స్ చేయడం వల్ల దీని నుండి ఒక వైబ్రేషన్ అనేది, ఒక చిన్న సౌండ్తో ఒక మ్యూజిక్తో వైబ్రేషన్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. సో ఈ వైబ్రేషన్ ఏం చేస్తుంది అంటే ఏదైతే రాయి తన శక్తిని కోల్పోయిందో అది తిరిగి రావడానికి ఈ వైబ్రేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం శుద్ధి చేసుకొని మళ్ళీ యాజ్ యూజువల్ దాన్ని తీసుకెళ్ళి లాకర్లో అనేది పెట్టుకోవచ్చు. అండ్ ఈ స్టోన్ నేను ఇంతకు ముందే చెప్పాను, ఏదైతే టాఫెట్ స్టోన్ ఉంది ఇది మనకి చిన్న చిన్న బౌల్స్ రూపంలో అలానే లాకెట్స్ రూపంలో కూడా దొరుకుతుంది కాబట్టి ఈజీగా మనం మనం క్యారీ చేయడానికి ఉంటుంది. సో మార్కెట్లో ఇలాంటి రాళ్ళు చాలానే వస్తున్నాయండి. ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంటే ఎవరూ కూడా మోసపోవద్దు. ఎందుకంటే మనకు తెలుసు ప్రతి రూపాయి ఏం మనకు ఊరికనే రావట్లేదు, మనం ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాం. ఆ రూపాయి ఒక దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నామంటే దానివల్ల మనకి లాభం ఉండాలి. బయట మార్కెట్లో చీటింగ్ చాలా ఎక్కువైపోయింది. ఆ రబ్బర్తో, గ్లాస్తో, ఇలా ఇతర ఇతర మెటీరియల్తో తయారైనవి బయటకి చాలానే వస్తున్నాయి. కాబట్టి మోసపోవద్దు. మరి ఒరిజినల్ ఎక్కడ దొరుకుద్ది అనే డౌట్ మీకు రావచ్చు. సో ఒరిజినల్ ఎక్కడ దొరుకుద్ది అంటే సిక్స్ జేవిఆర్ వారి దగ్గర మీకు ఒరిజినల్ స్టోన్ అనేది దొరుకుద్ది. అలానే అతి తక్కువ ధరకి బయట మార్కెట్తో పోలిస్తే. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉంది. మీకు మంచిగా సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మాత్రమే ఈ ప్రొడక్ట్ అనేది మీకు అమ్మడం జరుగుద్ది. ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి మైండ్స్ ఉన్నాయి. అలానే సిక్స్ జేవియర్ వారు ఎక్కడికెక్కడికో తిరుగుతుంటారు. శ్రీలంక అని, యుఎస్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి తిరిగి ఆ భూమి నుండి ఏదైతే రాయి వస్తుందో ఆ రాయి వల్ల మనకి ఉపయోగం ఉంది అంటే దాన్ని తీసుకొచ్చి అమ్మడం అనేది జరుగుద్ది. కాబట్టి ఇక్కడ మోసం అనేది ఉండదు. వీళ్ళకి మైండ్స్ ఉండడం వల్ల కూడా, మైండ్స్ నుండి డైరెక్ట్గా మనకి రావడం వల్ల ధర అనేది కూడా తక్కువకే లభిస్తూ వస్తుంది. సో బయట ఎక్కడ పడితే అక్కడ కొని మోసపోకండి, సిక్స్ జేవియర్ వారి దగ్గరికి రండి. సో సిక్స్ జేవియర్ వారిని కాంటాక్ట్ అవ్వడం ఎలాగా అనే డౌట్ మీకు రావచ్చు. మీరు గనక హైదరాబాద్ చుట్టుపక్కల ఉండుంటుంటే మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వచ్చి మీరు సిక్స్ జేవియర్ వారిని కలవచ్చు. లేదు మేము చాలా లాంగ్ ఉన్నాం, మేము రాలేము అనుకుంటే గనక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ ఈమెయిల్ ఐడి ద్వారా కానీ మీరు వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. వీరు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కూడా కల్పిస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రాపర్టీస్ వల్ల ఇబ్బంది పడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ మెంటల్ టెన్షన్స్తో ఉంటే గనక ఒక్కసారి సిక్స్ జేవియర్ వారిని కాంటాక్ట్ అవ్వండి. Thank you.